Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు కొద్ది రోజుల క్రితం రూట్ రాట్ అయిపోయి చచ్చిపోబోతున్న చామంతి మొక్కల్ని మనము శాంతం చచ్చిపోయినాయి అని అనుకున్నాను. బాగా వడిలిపోయి ఏలాడిపోతుంటే వాటిని తీసి మళ్ళీ మనము కొమ్మలు కట్ చేసి మనము నాటుకున్నాం కదా, అవి రూట్స్ వచ్చినాయో లేదో ఈరోజు చూద్దామండి. ఒక 10 రోజుల క్రితం ఒక మొక్క నేను తీసానండి, తీసి నేను పెట్టానమాట. రూట్ వచ్చింది. ఈ తత్మ కొమ్మలు దేనికి కూడా రూట్స్ రాలేదండి ఆ రోజున 10 రోజుల క్రితం రాలేదని చెప్పి నేనేం చేశానంటే మళ్ళీ కొంచెం కొంచెంగా కట్ చేసి మళ్ళా దేంట్లో నుంచి అయితే తీసానో దాంట్లోనే పెట్టానమాట. అవి అయితే బాగానే ఉన్నాయండి. మరి తీసి మనము చూద్దాము అసలు రూట్స్ వచ్చినాయా లేదా, రాకపోతే కనుక పడేసేద్దాము, వస్తే కనుక వేరే దాంట్లో నాటుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ చెట్టు ఏంటంటే ఈ ఫస్ట్ కనబడుతుంది చూసారా, డబల్ కలరు, ఈ పాంపం వెరైటీ చెట్టు అండి ఇదండి. ఇది చచ్చిపోతుంది కదా, మనము రీపాటింగ్ చేసుకున్నాక ఇది చచ్చిపోతుంది. చచ్చిపోతుంటే బాగా వడిలిపోయిందండి. అప్పుడు నేను తీసేసి కొమ్మలు కట్ చేసేసి వాటర్లో పడేసి నేను పెట్టానమాట. ఇదిగోండి, ఇది దీంట్లో నుంచి ఒకటి తీస్తేనండి ఒక్కదానికే రూట్ వచ్చిందండి. తత్మయని మళ్ళీ రీపాటింగ్ చేసి మళ్ళీ దీంట్లోనే మళ్ళీ పాతి పెట్టాను అనమాట. చెప్పాను కదా ఇందాక. ఇంకా ఇది మనం ఓపెన్ చేసుకొని చూద్దాం ఫ్రెండ్స్. వస్తే కనుక ఈ 2 పార్ట్స్లో పెట్టుకుందామండి. ఇప్పుడు తీసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి వచ్చిందండి బాగానే. ఇది అసలు ఇక ఆశ వదిలేసుకోవటమే ఇక అనుకున్నానండి, ఈ మొక్క మనకి ఇక దక్కదనుకున్నాను. మొత్తానికైతే బ్రతికినాయి. ఇవి మనం రీపాటింగ్ చేసిన తర్వాత కూడా బ్రతుకుంటే బాగుండండి. బాగా బాగా ఎదిగితే గనక చక్కగా మళ్ళీ రేపు వచ్చే వింటర్లో మనకి ఫుల్గా బ్లూమింగ్ ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా వచ్చేసిందండి.
అవి ఆ రోజు చాలా సన్నగా పీలికల్లా ఉన్నాయండి, సన్న సన్నగా ఉన్నాయి కొమ్మలు. అయినా సరే పెట్టాను. పొట్టి పొట్టిగా లేవు, బలంగా ఉంటే పొట్టిగా ఉంటే బలంగా ఉండేవి, లేవు అలా పొడ పొడగా ఊగిపోతున్నాయి అన్నమాట. ఇదిగోండి దీనికి కూడా వచ్చిందండి, అవే పెట్టేశాను అనమాట. ఇంకా ఇది రాలేదండి అసలు, ఇక్కడ కొంచెం వస్తున్నట్టున్నాయి ఇప్పుడే. సరే తీసేసాం కదా, ఇంకా ఊరికే పెట్టి చూద్దాం, వస్తే వస్తుంది లేకపోతే లేదు. ఒక 2 అంట్లేమో దీంట్లో పెడదామండి, ఒకటేమో ఆ బ్లాక్ పాట్లో పెడదాము. ఇదంతానండి బాగా వర్షాలు ఎక్కువైపోయినాయి కదా 10 రోజుల నుంచి, బాగా వాటర్ బాగా ఎక్కువైపోయింది దీంట్లో. అందుకని దీంట్లో ఉన్న మొక్కలు చచ్చిపోయినాయి అనమాట, చచ్చిపోయినాయి. అందుకని ఈ మెత్తగా ఉన్న మట్టి అంతా తీసేసి కొంచెం తడి తక్కువగా ఉన్న మట్టి వేద్దామండి. ఇంకా పొడి మట్టి అయితే ప్రస్తుతానికి అందుబాటులో లేదు. దీనికంటే ఇది ఇలా మరీ లసలసలాడిపోతుందండి బురద బురదగా. దాంట్లో కొంచెం పొడి మట్టి వేసేసి అప్పుడు పెట్టుకుందాం. ఇదిగోండి కొంచెం పొడి మట్టి వేద్దామండి, కొంచెం తడి తక్కువగా ఉన్న మట్టి పెట్టేసుకుందామండి. ఇందాక నేను చూపించాను కదా, 2 మొక్కలు చూపించాను మీకు నేను. అవతల ఉంది కదా రైట్ సైడు, అది చచ్చిపోయిందండి. అది చాలా బాధేసింది నాకైతే, నేను ఎంతో ఇష్టపడి కొనుక్కున్నాను. ఆ రెక్కల ప్యాటర్న్ చాలా బాగుందని కొనుక్కున్నాను, అయినా అది పోయింది. ఈసారి మళ్ళీ నర్సరీలో ఉంటే కొనుక్కోవాలి అది మళ్ళీ. ఇదిగోండి ఈ 2 పెట్టేశాను, ఆ చిన్న దాంట్లోనేమో అది పెట్టేసుకుందామండి. ఇలా మీరు ఇప్పుడు మొన్న 10-15 రోజుల నుంచి ఏకబిగిన వర్షాలే కదండి, మీ కూడా ఇలా చెట్లు ఏమైనా అయిపోతే గనక మీరు ఏం చేస్తారంటే కొంచెం వడిలింది అనుకుంటే మటుకు ఒక్క విషయం గమనించండి, కింద తడి ఉందా లేదా చూసుకోండి. తడి ఉన్నా సరే అది వడిలింది అంటే కంపల్సరీ రూట్ రాట్ అయిపోయి చచ్చిపోతుంది అని అర్థం అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే వెంట వెంటనే మీరు కొమ్మలు ఎన్ని ఉన్నాయన్నీ కట్ చేసి పడేసేయండి. కట్ చేసేసి ఆ కొమ్మలన్నీ తీసుకెళ్ళి నీళ్ళలో పడేయండి. నీళ్ళలో పడేసారనుకోండి, ఆ పూట మీరు నీళ్ళలో వదిలేసేయండి. ఆ తర్వాత పూటకి అవి యాక్టివ్గా లేచి నుంచి ఉంటాయి అన్నమాట. అప్పుడు తీసుకెళ్ళిపోయి మీరు ఇసుకలో నాటేయండి. ఇసుక అందుబాటులో లేకపోతే గనక మీరు మామూలుగా మట్టిలో అయినా సరే నాటొచ్చండి. ఇసుక అయితే మనకి ఏంటంటే నీళ్లు నిలవ ఉండకోకుండా ఉంటుంది కాబట్టి చక్కగా తొందరగా రూట్స్ వచ్చేస్తాయి, అవసరమైనంత వరకే ఉంచుకుంటుంది అనమాట. ఈ మట్టి కూడా బాగా బురదగా ఉందండి, అందుకని ఇది కూడా ఇంతకు ముందు లాగా మట్టి వేసుకుందాము. మట్టి వేసుకుని అప్పుడు పెట్టుకుందాం.
ఈ మొక్క రీపాటింగ్ చేస్తాను అనుకోలేదండి మొక్కలో. అందుకోసం నేను ఏం చేశానంటే పొద్దున అన్నిట్లోనూ ఫంగిసైడ్ పౌడర్ వేసేసాను. ఈ రెండిట్లో కూడా వేసానండి, ఈ కుండీల్లో కూడా. ఇప్పుడు ఇదంతా పోతుంది కదా, మళ్ళీ వేసుకుందాము ఫంగిసైడ్ పౌడరు. ఇక ఫంగిసైడ్ పౌడర్ కాస్త పైన చల్లేసుకుందాం. ఇంకా వాటరింగ్ చేయవసరం లేదండి, బాగా తడిగా ఉంది. 2-3 రోజులు నీడబట్టిన పెట్టేసి తర్వాత డైరెక్ట్ ఎండలో పెట్టేయచ్చు. అవి బాగా యాక్టివ్గా ఉంటే కనుక అప్పుడు ఎండబట్టిన పెట్టేయచ్చు ఫ్రెండ్స్. నేను కొమ్మలైనా పెట్టుకున్నప్పుడు అందుకే వద్దని చెప్తానండి. డైరెక్ట్గా వర్షంలో మాత్రం ఎక్కువ రోజులు అట్టు పెట్టొద్దు అని చెప్తాను. ఫస్ట్ ఒక వారం రోజులు 10 రోజులు ఉంచేసేసి తర్వాత మీరు తీసుకెళ్ళిపోయి వర్షం రాని ప్లేస్లో పెట్టాలన్నమాట. అట్లా ఏకబిగిన వర్షం ఉన్న ప్లేస్లోనే పెట్టేసామనుకోండి, రూట్ రాట్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకనే నాకు భయం అనమాట, మొక్కలు పాడైపోతాయేమోననేసి. నేను అలా ఉంచను, కానీ తక్కువ ప్లేసే ఉంది కాబట్టి అన్నీ పెట్టుకోవాలంటే నాకు కుదరదండి. అందుకనే చిన్న చిన్న కుండీలు తీసుకెళ్ళి కిటికీల్లో వాటిలో ఇట్లో పెట్టేస్తానమాట. ఇదిగోండి ఫంగిసైడ్ పౌడర్ వేసేసాను, ఇలా పెట్టేశానండి నేను వీటిలన్నిటి. నేను
ఈ ఒక 10-15 రోజులు ఆగిన తర్వాత అండి బాగానే ఉన్నాయి అనుకోండి, అప్పుడు మీరు కంపోస్ట్లు ఇవ్వటం మొదలెట్టండి. ఇది కొంచెం అసలు బ్రతుకుతాయో బ్రతకవో అన్నట్టు అనిపించింది నాకు, అందుకోసం నేను వేయలేదు ముందు కంపోస్టు. ఊరికి ఇసుక అది వేసాను అంతే. అప్పుడు వర్మీ కంపోస్ట్ కానీ మీరు డిఐపి కానీ ఎన్పికే కానీ అలాగా మార్చి మార్చి నెలకొకటి వేయండి. అంతకంటే ఫస్ట్ అన్నిటికంటే ఫస్ట్ ఎదుగుదల స్టార్ట్ అవగానే పించింగులు మొదలెట్టండి, ఆ తర్వాత కంపోస్ట్లు వేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.